విక్రమాదిత్య వాళ్ళ అక్క రావటంతో విక్కీ మళ్ళీ తన ఆస్తిని తాను పొందుతాడు. ఇక పద్మావతి, విక్కీ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వాళ్ళ ఇంటికి అయితే తిరిగి వస్తారు. ఇక సత్యనారాయణ స్వామి ఈ ఫోటో పట్టుకుని వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వస్తూ ఉంటారు. అలా వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ తిరిగి వాళ్ళ ఆస్తులు వాళ్ళు పొందారని చెప్పి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా విక్కీ, పద్మావతి, అరవింద, అను, ఆర్య, కుచల వాళ్ళ ఆయన అందరూ కూడా అలా ఇంటికి వస్తారు. ఇక వాళ్ళ బాబాయ్ అయితే విక్కీ, పద్మావతి మీరిద్దరూ కుడికాలు ముందు పెట్టి లోపల లోపలికి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పద్మావతి, విక్కీ వాళ్ళిద్దరూ కూడా కుడికాలు ముందు పెట్టి లోపలికి వస్తారు. ఇక వాళ్ళ ఇల్లుని చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అరవిందాన్ని చూసి విక్కీ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆ రాక్షసుడు మా అక్క జీవితంలోనికి వచ్చాక మాకన్నీ కష్టాలే, ఇప్పుడు పోయాడు కదా, అది ఒక పీడకలలా మా అక్క మర్చిపోయేలా చేయాలి అని చెప్పి విక్కీ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అరవింద, పద్మావతి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అదే రాక్షసుడు మురళీకృష్ణ అయితే ముసుగు రూపంలో, బూచోడు రూపంలో వచ్చి ఆ ఇంటి వైపు చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, రే విక్కీ, మీ ఇంటిని నాశనం చేస్తాను, మీ అందరూ కూడా చాలా టార్చర్ అనుభవించేలా చేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.